హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది రైతేరాజు యూట్యూబ్ ఛానల్. లైవ్కు అందరు రండి. పొలం దగ్గరికి రావడం జరిగింది. పొలం ఈనిక దశలో ఉన్నది. కంకులు బయటకు వస్తున్నాయి. ఇది hose pipe 100 metre spray చేయడం కోసం తీసుకోవడం జరిగింది. ఇది 100 మీటర్ హోస్ పైపు. ఈ ట్యాంక్ 200 లీటర్ల ట్యాంకులో మందు కలిపి పెట్రోల్ పంపుతోని కొట్టడం జరుగుతుంది. ఇది ట్యాంకు, ఇది హోస్ విండర్. పని అయిపోగానే దీంతో చుట్టుకోవడం జరుగుతుంది 100 మీటర్ పైపుని. ఇది పెట్రోల్ పంపు. నిన్న వర్షం వస్తుందని కప్పడం జరిగింది. ప్రస్తుతం పొలము ఈనే దశలో ఉన్నది. అగ్గి తెగులు రాకుండా నేటివో బెస్టోరియా కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది RNR 31479 నూతన వెరైటీ. 125 డేస్ పంటకాలం కలిగిన వెరైటీ. ప్రస్తుతం ఇది 90 రోజులు పూర్తి చేసుకుంది. ఇది drumseed పద్ధతిలో సాగు చేసిన వరి పంట. ప్రస్తుతం ఇగో ఇలా కంకులు బయటకు వస్తున్నాయి అన్ని చూడండి, వీడియోలో కనబడుతుంది. drumseed పద్ధతిలో సాగు చేస్తున్న వరి పంట ఇది.
విధానంలో వరి పంట సాగు చేయడం జరిగింది. ఇందులో నారు పోయడము, నాటు వేయడం అనేది ఉండదు. నారు పోసిన నుంచి నాటు వేసే దగ్గర ఏదైతే మనం శ్రమ పడటం కానీ, ఖర్చు చేయడం కానీ ఇలాంటివి ఉండవు. నేరుగా దమ్ము చేసుకొని విత్తనాలు డ్రమ్ సీడర్తో లాగడం జరుగుతుంది. ప్రస్తుతం 90 రోజులు పూర్తయింది. ఇంకో 30 డేస్. కొన్ని ఎక్కువ పంట కాలం కలిగిన వెరైటీలు ఉన్నాయి. నేను 2 సంవత్సరాలు అంటే 4 పంటల నుంచి డ్రమ్ సీడ్ చేయడం జరిగింది. నాకు చాలా మంచిగా అనిపించింది డ్రమ్ సీడ్ విధానము. డ్రమ్ సీడ్ విధానంలో కూలీల కొరత ఉన్నా కానీ మనకు కూలీలతో పని ఉండదు. కూలీలకు ఇచ్చే డబ్బులు మనకు సేవ్ అవుతాయి. అలాగే ఒక 10 డేస్ మనకు కలిసి వస్తుంది. ఈ డ్రమ్ సీడ్ విధానం మొదటి నుంచి చూసుకున్నట్టయితే గొర్రు ట్రాక్టర్ గొర్రు ట్రాక్టర్తో రెండుసార్లు దున్ని దమ్ము చేసిన తర్వాత గొర్రుతో చదును చేయడము, గొర్రు వెనకాల పైపు కట్టి లాగడము జరిగింది. తర్వాత రోజు విత్తనాలు నానపోసుకొని వర్షాకాలం కావున వర్షాలు పడగిట్టని 24 గంటలు నానిన వడ్లనే drumseed చేయడం జరిగింది. తర్వాత ఒక 10 డేస్ తర్వాత కౌన్సిల్ యాక్టివ్ స్ప్రే చేశాను. అయితే అందులో బొంత, తోడెంగ, ఊదా, కొన్ని రకాల గడ్డి జాతులు చనిపోయినాయి. ఒక బ్రహ్మతుంగ అనేది మిగిలిపోయింది. తర్వాత 20-25 డేస్కి యూరియా చల్లాను. ఆ తర్వాత అసర్టు, బాసాగ్రను, బిస్పెర్వెక్ సోడియం కలిపి స్ప్రే చేశాను. బ్రహ్మతుంగ మొత్తం చనిపోయింది. కొంతవరకు నక్కతోక గడ్డి వచ్చింది. నక్కతోక గడ్డికి లెగసీ, నా ఆల్మిక్స్ కలిపి స్ప్రే చేశాను. నక్కతోక గడ్డి 30 రోజుల టైంలో నుంచి 40-45 రోజుల టైం వరకు కొంత అరికట్టబడుతుంది. మరి ముదిరిన తర్వాత చనిపోవడం లేదు. ఈ పొలంలో నక్కతోక గడ్డి లేదు, అంత క్లీన్గా ఉంది. బొంతలు అన్నీ చనిపోవడం జరిగింది. ఒకసారి చూపిస్తా ఉండండి. చూడండి, ఎక్కడ కూడా బొంత కానీ నక్కతోక గడ్డి లేదు. ఇది నక్షత్రపు గడ్డి అంటారు. ఇది చెప్పడం లేదు అసర్టుకు కానీ కౌన్సిల్ యాక్టివ్ కానీ. ఇక్కడ ఉంది నక్కతోక గడ్డి, చూపిస్తా చూడండి. ఇంకా ఇది నక్కతోక గడ్డి. పైకి ఇలా చీపిరి గడ్డిలాగా ఉంటుంది, చీపిరి యొక్క కంకుల్లాగా ఉంటుంది. ఇదే నక్కతోక గడ్డి. ఇది RNR 21278 అనే వెరైటీ 120 డేస్ ఎర్లీ వస్తుంది. ఇది జూన్ 26న నేను drumseed చేశాను, చివరి రోజు. ఇవి కంకులు మొత్తం బయటకు వచ్చేసినాయి చూడండి. ఇది పైపు బుడుగు, అందుకే అంత గ్యాప్ ఉంది.
ఇది అతి సన్న రకం కలిగిన వెరైటీ. ప్రస్తుతం కంకులు బయటకు వస్తున్నాయి. వ్యవసాయంలో ఏదైనా సలహాలు, సందేహాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను పాటిస్తున్న ఈ విధానంలో దిగుబడి పెరగడం నేను గమనించాను. ఖర్చులు తగ్గడమే కాకుండా దిగుబడి 2 నుంచి 4 క్వింటాల వరకు పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ను ముగిస్తున్నాను.